పేరు బండారు వెంకన్న, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఆడమగ మొక్కజొన్న గింజలు వేశాను.
ఉమ్,
వేసిన తర్వాత వర్షాల వల్ల పెరుగుదల అనేది ఆగిపోయింది.
ఉమ్,
ఆగిపోవడం వల్ల Mahesh ద్వారా నేను ఎంటెక్ గురించి తెలుసుకున్నాను.
ఉమ్, ఉమ్.
ఎంటెక్ వాడాను. ఎంటెక్ వాడటం వల్ల 4 ఎకరాలకు ఎంటెక్ వేసాను.
4 ఎకరాలకు వేశారు అంటే?
నేను 4 ఎకరాలకు వేసా ఎంటెక్.
ఉమ్,
ఒక ఎకరానికి వేయలేదు.
ఉమ్.
వేయపడడం వల్ల ఎకరం ఎంటెక్ వేయంది, ఇది వేసింది. ఇది మొక్కజొన్న బాగా పెరుగుదల బాగా ఉంది.
ఇది ఇది ఏ విధంగా ఉందన్న?
కాండం కూడా బాగా వచ్చింది.
ఉమ్,
ఏరు శాతం కూడా బాగా ఉంది.
ఉమ్,
మొక్క ఫ్రీగా పెరుగుతుంది మంచిగా.
ఉమ్. ఇప్పుడు ఈ ఎంటెక్ వేసింది మీరు ఇప్పుడు గమనించారు ఇక్కడ. అటు సైడ్ ఏమో ఎంటెక్ వేయలేదు. ఈ ఎంటెక్ వేసింది అంతా మంచిగా నల్లదనంగా ఉందా?
నల్లదనంగా ఉంది.
కొమ్మలు కూడా మంచి సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చినాయా?
ఆ సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చాయి.
ఈ వేరే వ్యవస్థ బలంగా ఉందా?
బాగా బలంగా ఉంది.
ఇది ఎంటెక్ వేయనిది.
ఇది ఎంటెక్ వేయండి.
ఇది ఎంటెక్ వేయనిది. ఇది ఏ విధంగా ఉంది?
ఇది వేరే వ్యవస్థ లేదు సరిగ్గా.
దీనికి దీనికి ఎంత తేడా ఉంది?
చిన్నది పెద్దది 10 రెట్లు తేడా ఉంది.
10 రెట్లు తేడా ఉంది.
10 రెట్లు తేడా ఉంది.
రైతులందరూ ఇది వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు రైతులు, ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. మీరైతే ఇప్పుడు నల్లధనం అనేది ఇప్పటి వరకు వేసి ఎన్ని రోజులు అవుతుంది?
వేసి ఒక 5 రోజులు అవుతుంది.
5 రోజులు దాటింది దగ్గర దగ్గర, అంతేనా?
అంతే అంతే.
ఇప్పుడు మీరు వరి పొలానికి కూడా వేసారు ఇది?
ఆ వరి పొలాన్ని 2 సార్లు వేసా.
2 సార్లు వేసారు. మీకు వరి పొలానికి ఎట్లా అనిపించింది? అది మీ దూరంగా మీదేనా వరి పొలం?
బాగుంది. మాది వరి పొలం బాగుంది. నేను రెండో మందు కట్ట అనేది వేయలేదు. ఒక్కసారి చల్లా, రెండోసారితో క్లోజ్ వరి పొలం అయిపోయింది.
బాగా అనిపించింది మీకు.
బాగా అనిపించింది.
ఓకే అండి, తక్కువ వచ్చినాయి.
రోగాలు కూడా చాలా తక్కువ వచ్చింది.
ఓకే ఓకే, మీరు రైతులైతే వాడచ్చు.
వాడచ్చు 100%.
ఓకే అండి, thank you.